నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th July 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ ERTIGA ZDi 1498 CC డీజిల్ engine, push button start వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, four power windows, power steering, showroom నుంచి వచ్చిన inbuilt music system, steering controllers ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. బండ్లే సెంట్రల్ ఏసీ, నార్మల్ ఏసీ ఉంటుంది. ఫ్రంట్ ఏసీ మాత్రమే ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. అలాయ్ వీల్స్ ఉంటాయి. బండికి ఇన్సూరెన్స్ ఉంది. 2019 April manufacturing, June registration, 2034 June వరకు జీవితకాలం ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండ్లే మైనస్ అంటే బండి మీద చెట్టు కొమ్మ పడ్డది, గ్లాసు ప్లస్ ఈ బానట్ రెండు రిప్లేస్ అయినాయి, బంపర్ మారలే, అడ్డ పట్టి మారలేదు, ఇంజన్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎయిర్ బ్యాగులు ఓపెన్ కాలేదు. 90,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది సార్. లోన్ మేము మీకు అప్పచెప్తాం తప్ప, మీరు లోన్ వస్తుంది అన్నారు కదా, నేను బండి కొనుక్కుంటా, నువ్వు లోన్ ఇప్పి అంటే మాకు దానికి సంబంధం లేదు. మేము ఓన్లీ బ్యాంక్ వాళ్ళని పిలిచి మీతోటి మాట్లాడుకోమని చెప్తాం, మీరు మీరు మాట్లాడుకోవచ్చు. బండి మన దగ్గర హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. 1498 CC, 6 speed gear box, reverse తోటి ఏడు గేర్లు ఉంటాయి. డీజిల్ బండి, లీటర్కు 18-19 మైలేజ్ ఇస్తుంది. ఇందులో 1248 CC కూడా ఉంటుంది, అది 20+ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ ERTIGA ZDi top model బండి. ఇందులో ZDI plus high end. ఇది ఫస్ట్, సెకండ్ టాప్, అది ఫస్ట్ టాప్. కస్టమర్ ధర 12,25,000, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేశారు. ఓనర్ లైన్లకు తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000, అతని దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. 10 లక్షలు ఆ పైన బండికి 20,000 కమిషన్ తీసుకుంటాం. 10 లక్షలు ఆ లోపు బండికి అయితే 10,000 కమిషన్ తీసుకుంటాం. బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. బండ్ల మైనస్ ఉన్నది కూడా మేము క్లియర్గా చెప్తాం. రీడింగ్ ట్యాంపరింగ్ ఉంటే కూడా చెప్తాం. మళ్ళీ మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మీరు షోరూంలో కూడా చెక్ చేయించుకోరి. మేము చెప్పింది అక్కడ షోరూంలో మ్యాచ్ అయితేనే మీరు బండి రేటు డీటెయిల్స్ మాట్లాడుకోరి, లేకపోతే పోవచ్చు. ఇది మనది కాదు సార్. కస్టమర్ మన దగ్గరికి హైదరాబాద్ నుండి పంపించిండు అమ్మకానికి. నేను దీనికి సంబంధించిన వీడియో యూట్యూబ్లో పెడుతున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ లొకేషన్ మనం పంపిస్తాం కదా.
లొకేషన్. లొకేషన్.
మళ్ళీ ఒకవేళ మీకు మా ముగ్గురు నామలలో ఎవరికన్నా ఒకళ్ళకి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి సార్, మీకు లొకేషన్ కూడా షేర్ చేస్తాం. మా లొకేషన్ వచ్చేసి జగిత్యాల నుండి ధరూర్ బైపాస్లో ఎస్ఆర్ఎస్పి కెనాల్ దగ్గర నుంచి మీరు లెఫ్ట్ తీసుకుంటే, కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళు అయితే లెఫ్ట్ తీసుకుంటే ఇది వయా నిజామాబాద్ కనెక్టింగ్ హైవే ఉంటుంది. బైపాస్ రోడ్ జగిత్యాల టౌన్ తగలకుండా వెళ్ళిపోతాం. మీకు ఒకవేళ ఇట్లా పోతే ఇక్కడికి వెళ్ళి ఇటు, ఒకవేళ మీరు జగిత్యాల టౌన్లో నుంచి వచ్చేటోళ్ళు అయితే ధరూర్ దాటిన తర్వాత రైట్ సైడ్ తీసుకుంటే అక్కడ నుంచి కరెక్ట్ హైవే నుండి 700 మీటర్స్ దూరంలో మన షెడ్ ఉంటుంది. మీరు కొంచెం ముంగటికి రాగానే రైట్ సైడ్ చూసుకుంటూ వస్తే మన వెహికల్స్ కనబడతాయి. మన దగ్గర మొత్తం ఆరు ఎర్టిగాలు ఉన్నాయి సార్. అందులో 2019-20 మోడలు మూడు ఉన్నాయి, 2017-18 మోడలు మూడు ఉన్నాయి. ఓకే సార్, ఒకసారి వీలుంటే మా బోర్డు మీద ఉన్న నెంబర్లకు ఓలకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, మీకు లొకేషన్ షేర్ చేస్తాం. వచ్చి విజిట్ చేయరి, బండ్లు చూసుకోరి, నచ్చితే ఓనర్ పిలిపించి డైరెక్ట్ మాట్లాడిస్తాం. ఇందులో మా సొంత బండ్లు చాలా తక్కువ ఉంటాయి. నేను దగ్గర దగ్గర 1.5 మంత్ నుంచి ఢిల్లీ కూడా పోలేదు సార్, చిన్న ప్రాబ్లం వచ్చి ఇంట్లోనే ఉంటున్నా. నెక్స్ట్ మంత్ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఢిల్లీ వెళ్తా. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కూడా చెప్పండి.
చూపిస్తాను.
ఎప్పుడు వస్తున్నావు? తెచ్చినావా? శాంసంగ్ తెచ్చినావా?
నేను ఒక పని మీద ఒకటి తీసుకుంటే
ఈ బంపర్ చిన్న టచ్అప్ ఉంది సార్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినల్. 2 air bags. Interior కూడా బాగుంది. సీట్ కవర్లు కూడా మంచిగా ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినలే సార్. డోర్లు ఏవి మారలేదు సార్. ఒక బానట్ ఒక్కటే డ్యామేజ్ ఉంది తప్ప వేరే ఏం లేదు. డోర్లు కూడా ఏం మారలేదు. టోటల్ అయితే ఒరిజినలే. ఇంకా బంపర్ కూడా లైట్గా టచ్అప్ ఉంది సార్. పీసులు ఏం మారలే కానీ చిన్న టచ్అప్స్ అయితే ఉన్నాయి. డిక్కీ కూడా ఒరిజినలే. బంపర్ అయితే చిన్న టచ్అప్ ఉంది సార్. పీస్ ఏం మారలే కానీ టచ్అప్ అవుతుంది. ఈ టైర్లు కూడా దాదాపు ఒక 60% ఉంది సార్ ఈ టైర్లు. ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. డోర్లు కూడా డోర్లు అయితే ఏవి మారలేదు సార్. ఆప్రాన్లు కానీ పిల్లర్లు కానీ ఏవి మారలే. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. బీజే సిరీస్ ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప టోటల్ ఒరిజినలే.
కార్లో తిరిగితే
92,576 కిలోమీటర్లు తిరిగింది సార్. ఇంజన్ సౌండ్ కూడా మంచిగా ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు అయితే ఉన్నాయి సార్. ఓన్లీ ZDI ఇది, ZDI plus కాదు, ఓన్లీ ZDI. Engine sound కూడా మీకు చూపిస్తున్నా సార్. సౌండ్ కూడా దాదాపు మంచిగా ఉంది, ఎక్కడ నాయిస్ కూడా లేదు. బ్యాక్ కూడా బాగానే ఉంది. ఫ్రంట్ పొజిషన్ అయితే టోటల్ ఒరిజినలే సార్. అడ్డ పట్టి కానీ అది కానీ ఏది కానీ టోటల్ ఒరిజినలే ఉంది. ఇచ్చిపెట్టానా సార్? దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ మూడు నెంబర్లకు కాల్ చేయండి సార్. Thank you.